Latest survey బాబుకు దిమ్మ తిరిగే షాకింగ్ ఫలితాలు. కడప, చిత్తూరులో TDP కి డిపాజిట్లు గల్లంతు. గత కొద్ది రోజులుగా అటు దేశంలో కావచ్చు, ఇటు రాష్ట్రంలో కావచ్చు, పార్లమెంటు ఎన్నికల్లో కానీ అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే తమ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, తన అపోజిషన్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనే విషయం గురించి ఓన్ గా సర్వేలు చేయించుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. గత 7 దశాబ్దాలుగా భారతావనిలో సర్వేల ప్రకారమే ఎన్నికల ఫలితాలు వచ్చాయి. సర్వేల్లో వచ్చిన ఫలితాల కంటే 1-2 సీట్లు తేడాతోనే ప్రజలు తమ తీర్పును చెప్పేవారు. అయితే ఇదే క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే అంశంపై ఒక స్వచ్ఛంద సంస్థ మరియు తెలుగు మీడియా రంగంలో అగ్రస్థానంలో ఉన్న ఒక ప్రముఖ ఛానల్ అధినేత కలిసి నిర్వహించిన సర్వేలో దిమ్మ తిరిగే ఫలితాలు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న మొత్తం 175 అసెంబ్లీ స్థానాలకు ఇప్పటికిప్పుడు ఎన్నికలు ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనే సర్వే నిర్వహించగా అటు అధికార తెలుగుదేశం పార్టీ గుండెల్లో రైలు పరిగెత్తేలా ప్రజలు తమ తీర్పును ప్రకటించారు. ఆ రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయంటే ఆ ఫలితాలు జాతీయ పార్టీ అయిన Congress కి 5 సీట్లు, ప్రస్తుత అధికార పార్టీ అయిన తెలుగుదేశం పార్టీకి 30 సీట్లు, ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీకి 122 సీట్లు, ఇతరులు 15 సీట్లు గెలుస్తారంటూ ఆ సర్వే తేల్చింది. సర్వేలో ఇచ్చిన ఫలితాలను బట్టి వైసీపీ గాలి బాగా వీస్తుందని అర్థమవుతుంది. అయితే ప్రస్తుత అధికార తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి ప్రధాన కారణం గత సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన ఒక్క హామీని కూడా TDP సర్కార్ నెరవేర్చకపోవడమే. అంతేకాకుండా రైతులు రుణమాఫీ కాకపోవడం, డ్వాక్రా మహిళలకు బాబు రుణమాఫీ చేస్తా అని తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని తొంగలో తొక్కడం, ఇంటికో ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి ఇస్తా అని దాన్ని గాలికి వదిలేయడం, అన్నిటికంటే అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులు, మహిళలు, మగవారు అని తేడా లేకుండా అధికార పార్టీ నేతలు దాడులు చేయడం, మహిళలకు రక్షణ లేకపోవడం, అధికారాన్ని అడ్డుపెట్టుకుని భూ కబ్జాలు, రాజధాని పేరిట ల్యాండ్ మాఫియా, ఇలా పలు అవినీతి అక్రమాలు అధికార పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి ప్రధాన కారణం అని తేలింది. ఇంకా రాష్ట్రానికి ప్రత్యేక హోదాను వదులుకుని ప్రత్యేక ప్యాకేజీకి ఒప్పుకుని 5 కోట్ల ఆంధ్రులను మోసం చేయడం అధికార పార్టీకి మైనస్ గా మారింది. ఇక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నుండి ఆ పార్టీకి చెందిన కింద స్థాయి కార్యకర్తల వరకు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల తరపున ప్రజల సమస్యల పట్ల పోరాటాలు చేయడం వైసీపీకి కలిసి వచ్చిన అంశం. అంతేకాకుండా జగన్ రైతుల కోసం రైతు మహాగర్జన, యువకుల కోసం యువభేరి, రైతులకు పరామర్శ యాత్రలు అంటూ ఇలా పలు కార్యక్రమాలు నిర్వహించడం ద్వారా జగన్ ప్రజలకు దగ్గరయ్యాడు. ఇంకా ప్రత్యేక హోదా సాధన కోసం వైసీపీ పోరాడుతున్న తీరుకు ఏపీ ప్రజలు ఫిదా అయ్యారు అని ఈ సర్వేలో తేలింది. ఇదే విధంగా మరో 2 ఏండ్లు వైసీపీ ఇలాగే ప్రజల సమస్యల పట్ల ప్రభుత్వం మీద పోరాడితే వైసీపీ 112 నుంచి 140 సీట్లు వచ్చినా ఆశ్చర్యం ఏమి కాదని సర్వే తేల్చేసింది.
For more videos, please subscribe our channel.